C M Chandrababu తరచుగా అనేక హెచ్చరికలు జారీ చేస్తున్నారు. అధికారంలో ఉన్న పార్టీ, ముఖ్యంగా ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న నాయకుడు హెచ్చరికలు జారీ చేశారంటే ఏమని భావించాలి? ప్రతిపక్షాలు దారి తప్పుతున్నాయి కాబట్టి వాటిని సరైన మార్గంలో నడిపించేందుకు ప్రయత్నిస్తున్నామన్న సంకేతాలు ఇచ్చే క్రమంలోనే సీఎం స్థానంలో ఉన్న నాయకుడు ఇలా హెచ్చరికలు చేస్తారు. ఇది కామన్ కూడా. గతంలో వైసీపీ అధినేత ఎలాంటి హెచ్చరికలు చేయలేదు. కారణం, అప్పట్లో ప్రతిపక్షంగా ఉన్న టీడీపీ నాయకులు అన్ని విషయాల నుంచి బయటకు వచ్చారు. ఎక్కడ ఏం జరిగినా దాని తాలూకు ఆనవాళ్లు వైసీపీ నేతల చుట్టూనే తిరిగాయి. దీంతో జగన్ హెచ్చరికలు చేయలేదు. కానీ అంతర్గతంగా ఆరోపణలు ఎదుర్కొంటున్న వారిని మాత్రం ఆయన వదిలిపెట్టకుండా ఆఫీసుకు పిలిచి వార్నింగ్లు ఇచ్చారు. దీంతో కొంతవరకు కట్టడి జరిగింది. కానీ ఇప్పుడు chandrababu బహిరంగ వేదికలపైనే హెచ్చరికలు చేస్తున్నారు. కానీ ఆయన చేస్తున్న ఈ హెచ్చరికలు ప్రతిపక్ష పార్టీ నాయకులను ఉద్దేశించైతే కాదు. ఎందుకంటే రాష్ట్రంలో ప్రతిపక్షంగా ఉన్న వైసీపీకి దూకుడు పెంచే అవకాశం లేదు. పైగా నాయకులు కూడా ఎక్కడికక్కడ మౌనంగా ఉంటున్నారు. సో బాబు హెచ్చరికలు గంపగుత్తగా కూటమి నాయకులను ఉద్దేశించిందేనన్నది నిష్ఠూర సత్యం. వీరిలోనూ బీజేపీ నేతలు దూకుడుగా లేరు. ఒకరిద్దరు జనసేన నాయకులు మాత్రం దూకుడుగానే ఉన్నారు. మిగిలిన వారంతా టీడీపీ నాయకులే. ఎక్కడ ఎలాంటి ఆరోపణలు వచ్చినా అన్ని వేళ్లు తమ్ముళ్ల చుట్టూనే చూపిస్తున్నాయి. అనుకూల మీడియాలోనూ కథనాలు వస్తున్నాయి. కొన్నాళ్ల కిందటి వరకు ఇసుక విషయం తమ్ముళ్లను కుదిపేసింది. దీనిపై బాబు వార్నింగ్లు ఇచ్చారు. ఇక ఇప్పుడు మద్యం బెల్ట్ దుకాణాల వ్యవహారం మరింత కుదిపేస్తోంది. బెల్ట్ దుకాణాల నిర్వహణకు అనంతపురం, కర్నూలు, విశాఖలో మూడు నియోజకవర్గాల్లో వేలం వేసినట్టు వచ్చిన వార్తలపై స్పందించిన సీఎం బెల్ట్ షాపులు నిర్వహిస్తే బెల్ట్ తీస్తానంటూ హెచ్చరికలు చేశారు. కానీ ఏ మేరకు ఇది ఫలిస్తుందో చూడాలి. చూడగా చూడగా పేపర్ పులిగాండ్రింపుల్లా మారిపోతున్నాయన్న విమర్శలు కూడా వస్తూ ఉండటం గమనార్హం.